ఉదాహరణకి ఇద్దరు బిలీవర్స్ని తీసుకుందాం. వీళ్ళిద్దరు కూడా విశ్వాసులే. ఈయన prayerful and water bottle full ఉన్నట్టుగా prayerful, spiritful and faithful. ఇతను కూడా విశ్వాసే, కానీ prayer nil, spirit nil, no faithful. కానీ ఈయన కూడా చర్చికి వెళ్తాడు, ప్రార్థన చేస్తాడు, పాటలు పాడతాడు. ఇద్దరు పాటలు పాడుతున్నారు, ఇద్దరు స్తుతిస్తున్నారు. ఈయన కొంచెం ఎగిరెగిరి పడుతుంటాడు. ఈయన తక్కువే కానీ ఈయనకి ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఈయనకి ఇక్కడ లోపలేం లేదు కదా, ఖాళీ పాత్ర ఎగిరెగిరి పడుతుంటుంది, నిండుకుండా నిదానంగా ఉంటుంది. అయితే ఒకరు ప్రార్థనాపూర్వకంగా ఉంటారు, ఒకరు ప్రార్థన సరిగా లేకుండా ఉంటారు. ఒకరు విశ్వాసంతో నమ్మకంగా దేవుని కొరకు జీవిస్తారు, కొందరు ఎప్పుడు లోకంతో కలిసి జీవిస్తూ ఉంటాడు. మరొకతను ఆత్మపూర్ణులుగా ఉండాలని ప్రార్థన చేస్తుంటాడు, ఇతను ఆత్మ లేదు పాడలేదు ఏదున్నా పర్లేదు అంటాడు. రెండు పాటలు పాడి క్రిస్మస్ కేక్ తినేస్తే సరిపోద్దన్నా అంటాడు. ఇతను ప్రార్థన ముఖ్యం అంటే ఈయన కేరల్స్ ముందు అంటాడు. ఇతను దేవుని స్తుతిద్దామంటే ముందు పైన లైట్ పెట్టు, కింద బారు పెట్టమంటాడు. రకరకాల మనుషులు అన్నమాట. వీళ్ళు కూడా క్రైస్తవులుగా ఉన్నారు. అయితే ఇతనికి శోధనలు వచ్చాయి. ఎవరికి? నిజ క్రైస్తవులకు కూడా శోధనలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. మరి సాతాను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నాడు.
కనిపిస్తుంది.
మరి ఎటువంటి శోధనలు, ఇబ్బందులు, కష్టాలు రాకుండా ఉంటాయంటే వస్తాయి. ఈ లోకంలో మీకు శ్రమ కలుగునైనను మీరు ధైర్యం తెచ్చుకొనుడి, నేను ఈ లోకాన్ని జయించున్నాను కనుక మీకు కూడా ఏం చేస్తాడు.
ధైర్యం జయమిస్తా.
మరి ప్రార్థనాపూర్ణుడిగా ఉన్నటువంటి వ్యక్తికి కూడా శోధనలు వచ్చాయా?
వచ్చాయి, వస్తాయి, వస్తాయి.
వస్తాయి. ఇబ్బందులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. కానీ ఏమన్నా అయిందా?
లేదు,
ఏం కాల. అదే టైంలో ఈ వ్యక్తి కూడా ప్రార్థన లేకుండా జీవిస్తున్న వ్యక్తి. కష్టాలు శోధనలు రాగానే దేవుడా ఎక్కడున్నావు, అసలు నాకు సాయం చేయట్లేదు, నువ్వు ఎక్కడ ఏడ్చున్నావు, నా ప్రార్థన వింటలేదు, దేవుడు నాకు సాయం చేయట్లేదు, ఒకటే గొనుగుతున్నాడు, గొనుగుతున్నాడు, సనుగుతున్నాడు. ఎవరి మీద కోపం? ఈయనకి దేవుడి మీద కోపం వచ్చింది.
దేవుని మీద
నా ప్రార్థన చేశాడు ఎప్పుడైనా? చెయ్యడు. లోకంలో ఉన్నటువంటి ఆత్మీయత లేకుండా, ప్రార్థనా జీవితం లేకుండా, విశ్వాస జీవితం లేకుండా దేవుడు ఎందుకు చెప్పాడో అది మనం అర్థం చేసుకోకుండా జీవిస్తే అనేక శోధనలో షేపులు మారిపోయి ఇబ్బందులు పాలై నా బ్రతికెందుకు ఇలా అయిపోయిందని మళ్ళీ పైగా దేవుడిని దూషిస్తూ ఉంటారు అనేక మంది. చేసింది నువ్వు తప్పు, దేవుని వాక్యానికి లోబడకపోతే రూపం చూడండి ఎలా ఉంది, బాగుందా? మరి ఇతనికి కష్టాలు వచ్చాయా లేవా?
వచ్చాయి.
ప్రార్థనాపూర్ణుడుగా మరి విశ్వాసపూర్ణుడుగా ఆత్మపూర్ణుడుగా ఉన్నప్పుడు అన్నిటినీ జయించుటకు దేవుడు శక్తినిస్తాడు. ఈ రోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నలుపు అంటుకున్నట్టుగా మసి ఇతనికి కూడా అంటుకుంది. అయితే నలుపును మనం తూడ్చివేసేద్దాం, ప్రభునామంలో అది తొలగిపోతుంది. ఆ కష్టాలు పోయిన తర్వాత చెక్కు చెదరకుండా అంతే ఉన్నాడు చూడండి. ఎక్కువ ప్రార్థన అవసరం లేదు, రెండు పాటలు ఉంటే సరిపోతాయి, చిన్న ప్రార్థన సరిపోతుంది. అంత ఆత్మీయత పనికిరాదు, అంత ప్రార్థన పనికిరాదు. తెల్లారు 4 గంటలకు ప్రార్థన వద్దు, ఉదయం ప్రార్థన ఎప్పుడో Sunday. Oh Lord bless me, Lord bless my wife, we are totally four, no more, amen అనేవాడు ఇదిగో ఈడు.
ప్రార్థన
ఈరోజు నువ్వు ఆత్మపూర్ణుడిగా ఉండడం వల్ల నీకు మేలా కీడా?
మేలు,
ప్రార్థనాపూర్ణుడిగా ఉండడం వల్ల నీకు మేలా కీడా?
మేలు.
విశ్వాసంలో నమ్మకంగా ఉండడం వల్ల నీకు మేలు జరుగుతుంది. రాబోయే శోధనలు జయిస్తావు, విశ్వాసంలో నువ్వు జయించబోతున్నావు, జయము నీదే.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవానికి స్తోత్రం.
ఆత్మపూర్ణుడిగా ఉన్నప్పుడు ఆత్మ జ్ఞానం కలిగి నువ్వు జీవిస్తావు.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు, అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.